వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుపై ఏర్పాటైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వచ్చే నెల ఎనిమిదిన తొలిసారి సమావేశం కాబోతోంది. కమిటీ చైర్పర్సన్తో పాటు సభ్యులంతా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. ఈ సమావేశం అజెండాకు సంబంధించిన వివరాలను కేంద్ర న్యాయశాఖ కమిటీ సభ్యులకు తెలియజేయనుంది. జనవరి ఎనిమిదిన ఉదయం పదకొండు గంటలకు సమావేశం మొదలు కాబోతోంది. ఈ విషయాన్ని కమిటీ జాయింట్ సెక్రటరీ గుండా శ్రీనివాసులు ఒక ప్రకటన ద్వారా మీడియాకు వెల్లడించారు. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లుపై, కేంద్ర పాలిత ప్రాంతాల చట్ట సవరణ బిల్లుపై ఏర్పాటైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వచ్చే జనవరి తొమ్మిదిన తొలిసారి సమావేశం కానుందని, సభ్యులంతా సమావేశానికి హాజరు కావాలని ఆ ప్రకటనలో పేర్కొన్నారు.